Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి ఈరోజు బైక్స్ మాత్రమే సేల్కి అయితే తీసుకొస్తున్నాను. కొన్ని కొత్త మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సేల్స్కి. సో వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ చేయలేక చేయలేదు నేను. సో ఈ వీడియోలో అయితే మీకు అన్ని వెహికల్స్ని కవర్ చేయడానికి అయితే ఒక చిన్న వీడియో అనేది చేస్తున్నా. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. అలాగే వెహికల్ చూపిస్తూ ఆ వెహికల్ మోడల్ అండ్ డీటెయిల్స్ చెప్తాను, మీరు క్లారిటీగా అయితే వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మనం హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అయితే గురించి అయితే మాట్లాడుతున్నాను. ఈ వెహికల్ మోడల్ వచ్చి two thousand twenty three model vehicle. ఈ vehicle just four thousand kilometres మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ చూడండి, ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. సో ఈ వెహికల్ కూడా మన దగ్గర సేల్కి ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. సో చాలామంది అయితే హెచ్ఎఫ్ డీలక్స్ అడుగుతున్నారు మైలేజ్ కోసం అనేసి. సో ప్రజెంట్ హెచ్ఎఫ్ డీలక్స్ అవైలబుల్గా ఉంది. అలాగే పల్సర్ బ్రాండ్, బజాజ్ బ్రాండ్కి సంబంధించి బజాజ్ పల్సర్ త్రీ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చి ఎన్ఎస్ వన్ సిక్స్టీ. ఈ వెహికల్ వచ్చి జస్ట్ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. ఓన్లీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. Two thousand twenty three model vehicle. అలాగే Pulsar one twenty five C C, ఈ వెహికల్ ఒక టెన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే యూజ్ చేశారు. అలాగే ఎన్ఎస్లో వన్ ట్వంటీ ఫైవ్ సీసీ కూడా ఉంది. ఈ వెహికల్ గురించి నేను ఫుల్ వీడియో కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇది కూడా నైన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే యూజ్ చేశారు. సో ఇప్పుడు మీకు చూపించిన four vehicles two thousand twenty three model వెహికల్సే. ఇక్కడ ఉన్న vehicles two thousand twenty three model vehicles. And ఇప్పుడు ప్రైస్ చెప్తా చూడండి. ఈ వెహికల్ వచ్చి H F Deluxe sixty five thousand, అరవై ఐదు వేలు అయితే ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్న ఎన్ఎస్ వన్ సిక్స్టీ అయితే వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే చెప్తున్నాను. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఏ వెహికల్ అయినా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ క్వాలిటీ అండ్ కండిషన్ చూసే తీసుకోండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి లక్ష పదివేలు. అండ్ ఇక్కడ చూస్తున్న పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. ఖచ్చితంగా అయితే ప్రైజెస్ అయితే తగ్గుతాయి. మీకు మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్, తక్కువ కిలోమీటర్స్ తిరిగిన వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా దొరుకుతాయి. మీరు బయట రేట్స్ కూడా విచారించుకునే నా దగ్గర పర్చేస్ చేయండి. And N S one twenty five ఈ వెహికల్ కూడా మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నైంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నాను. ఈ వెహికల్ కూడా ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. సో మళ్ళీ ఇంకోసారి చెప్తా ఏంటంటే Pulsar N S one twenty five వచ్చి నైంటీ త్రీ థౌజండ్, తొంభై మూడు వేలు. Normal Pulsar one twenty five వచ్చి eighty five thousand. N S one sixty వచ్చి లక్ష పదివేలు. హెచ్ఎఫ్ డీలక్స్ వచ్చి అరవై ఐదు వేలు. సో ప్రైస్ డీటెయిల్స్, మోడల్స్ మాత్రమే ప్రజెంట్ చెప్పాను. ఏ వెహికల్ అయినా కూడా excellent condition and quality vehicles మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ రిపేర్స్ ఇటువంటివి ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉన్న vehicles and latest model vehicles, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిన వెహికల్సే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అలాగే ఇక్కడ ఎఫ్జెడ్ ఉంది. సో ఎఫ్జెడ్కి సంబంధించి కూడా నేను వీడియో పెట్టాను, చూడడం వల్ల ఉంటే ఒకసారి వీడియో చేయండి. ఈ వీడియోలో దీని గురించి అయితే నేను మాట్లాడను. అలాగే మైలేజ్ బైక్స్ అడుగుతున్నారు. హీరో స్ప్లెండర్ ఉంది, two thousand twenty three model vehicle. ఈ వెహికల్కి సంబంధించి ఫుల్ వీడియో కూడా నేను పెట్టాను, చూడడం వల్ల ఉంటే ఒకసారి చూడండి. అండ్ ఈ వెహికల్ ప్రైస్ వచ్చి యాభై ఏడు వేలు చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ ఒక అరౌండ్ ఒక fifteen thousand to twenty thousand మధ్యలో అయితే ఈ వెహికల్ నేను యూజ్ చేశారు. సో కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. ఇక్కడ కనిపిస్తున్నది టూ థౌజండ్ ట్వంటీ మోడల్కి సంబంధించి హీరో గ్లామర్. ఈ వెహికల్ వచ్చి జస్ట్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్కే ఇచ్చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ గ్లామర్కి కాల్ చేయండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది Bajaj C T one twenty five X two thousand twenty three model vehicle. ఈ వెహికల్ కూడా ఫిఫ్టీ సెవెన్ థౌజండ్కి ఇచ్చేస్తాను. ఈ వెహికల్ వచ్చి ఫిఫ్టీ సెవెన్ థౌజండ్, ఇది థర్టీ ఫైవ్ థౌజండ్, ఇది fifty eight fifty seven thousand. So క్లారిటీగా అయితే అర్థమై అనుకుంటున్నాను price details and model details. ఒకవేళ మీకు అర్థం కాలేదంటే కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓపెన్ చేసి వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, లేదా కాల్ చేసి కూడా డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. అలాగే టీవీఎస్ ఎన్టార్క్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఈ వెహికల్ మోడలు నేను ఇంకా చూడలేదు. సో ఈ వెహికల్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. సో ఇవి ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్న బైక్స్. ఎవరికైనా ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా వెంటనే అయితే కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ప్రతి వీడియోలో టైటిల్లో ఉంటుంది. అండ్ ఏ వెహికల్ అయినా కూడా two thousand twenty three model vehicles మన దగ్గర ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైజెసే పెట్టాను. అండ్ తక్కువ కిలోమీటర్ తిరిగిన కండిషన్ బాగున్న వెహికల్స్, క్వాలిటీ బాగున్న వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో కూడా ఎవరైనా సెకండ్ హ్యాండ్లో బండి బండి కొనుక్కోవాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఇటువంటి వీడియోస్ అన్ని షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.